Hello everyone, welcome to my channel Easy cooking. ఈరోజు మనం చేసుకోబోయేది చాక్లెట్ ఫ్లేవర్ ఫలూదా. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు cocoa powder, sugar, custard powder, సేమియా, సబ్జా గింజలు, choco chips, apple, banana, pomegranate. Stove on చేసి గిన్నెలో పాలు తీసుకొని అందులో సేమియా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు తీసుకున్న సబ్జా గింజల్లో కొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ సేమియా ఉడుకుతున్నప్పుడే అందులో కొంచెం పంచదార వేసుకొని కలుపుకోవాలి. మీకు నచ్చిన ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని ఈ సేమియాలో కొంచెం కొంచెం పోసుకుంటూ చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది బాగా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. కోకో పౌడర్ తీసుకొని కొన్ని పాలు పోసుకొని దీన్ని చాక్లెట్ క్రీమ్ లాగా చిక్కగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని దాని లోపల అంచుల వెంబడి చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఇది గార్నిష్ కోసం మాత్రమే అండి. ఇప్పుడు ఈ సర్వింగ్ గ్లాస్లో చల్లారబెట్టుకున్న సేమియా కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని 2 టీ స్పూన్లు అడుగు భాగాన వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుండి నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ సబ్జా గింజల పైన కలిపి పెట్టుకున్న కోకో క్రీమ్ని కూడా 1 స్పూన్ వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇందులో లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇక్కడ నేను పోమగ్రనేట్ 2 టీ స్పూన్లు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు 2 టీ స్పూన్లు, కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు 2 టీ స్పూన్లు. ఇక్కడ మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ముక్కలన్నిటిపై నుండి రిపీటెడ్ లేయర్స్ లాగా సేమియా కస్టర్డ్ పౌడర్ మిశ్రమం 2 టీ స్పూన్లు వేసుకోవాలి. దానిపై నుండి 1 టీ స్పూన్ సబ్జా గింజలు, 2 tea spoons cocoa powder paste మరియు తీసుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నీ లేయర్స్ లాగా వేసుకోవాలి. 2 టీ స్పూన్ల దానిమ్మ గింజలు, 1 టీ స్పూన్ యాపిల్ ముక్కలు, 1 టీ స్పూన్ బనానా ముక్కలు, 1 టీ స్పూన్ చాకో చిప్స్. వీటిపై నుండి మీకు నచ్చిన ఫ్లేవర్లో ఐస్ క్రీమ్ తీసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ మరియు చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఈ ఐస్ క్రీమ్ పై నుండి గార్నిష్ కోసం కొన్ని దానిమ్మ గింజలు మరియు చాకో చిప్స్ వేసుకుంటున్నాను. చివర్లో గార్నిష్ కోసం చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. అంతే అండి, chocolate flavour falooda ready. Thanks for watching the video. Please subscribe to my channel Easy Cooking.